తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ అని, పార్టీకి కార్యకర్తలే బలమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మంగళగిరి తరువాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి ఎక్కువ నామినేటెడ్ పదవులు వచ్చాయని ఆయన అన్నారు. స్థానిక ఆనంద రెసిడెన్సీలో పందిరి హాల్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం ఈ రోజు పండుగ వాతావరణంలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తాము అందరినీ కలుపుకొని ముందుకు సాగుతున్నామని, అందరికీ గౌరవం దక్కేలా చూస్తున్నామన్నారు.
యూనిట్స్, బూత్, క్యూబ్స్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక పైన, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు. క్లస్టర్స్, యూనిట్స్, బూత్స్ ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం చేసుకోబోతున్న వారందరూ కూడా నుంచోవాలని కోరుతూ వారి యొక్క ప్రమాణ స్వీకార పత్రం చదవబోతా ఉన్నాను. మీ రైట్ హ్యాండ్, మళ్ళా నేను అటు ఇటుగా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి రైట్ హ్యాండ్ అని చెప్తున్నాను. ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడతా. నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. పెద్దలు, సీనియర్ నాయకులు గన్నికృష్ణ గారు.